తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి అలాగే యెహెజ్కేలు గ్రంథం కూడా మనం చూసినట్లయితే 18:4 వచనంలో దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని అంటే ప్రియులారా, మరి 4వ వచనం మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము, మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు. ప్రియులారా, మరి మనుషులందరూ కూడా తండ్రి అయిన దేవుని వశంలో ఉన్నారు అంటే ఉన్నారు కాబట్టి మరి ఏం చేస్తున్నా, మరి మనం ఎలాగున్నా కూడా దేవుడు మనల్ని పరిశీలిస్తూ చూస్తూ గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధంగా మనం ఈ భూమి మీద బ్రతకాలి, నిర్దోషంగా మనం బ్రతకాలని మరి దేవుడు మరి అలా ఉండాలని తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధంగా మరి ఉండాలని మనకి ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి మరి ఆజ్ఞలో మరి మనము లోబడి బ్రతకాలని తండ్రి అయిన దేవుడు మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఇంకా చెప్పాలంటే పాపం చేసిన వాడు మరణిస్తాడు, పాపము నుండి మరి తప్పించుకొని పరిశుద్ధంగా బ్రతికిన వాడు మరి జీవిస్తాడు అని యెహెజ్కేలు గ్రంథం 18లో మనకి తేటగా తెలియపరచబడుతుంది. ప్రియులారా, మనం అందరము కూడా తండ్రైన దేవునికి లోబడి భయపడి మరి పాపం అనేది మనలో లేకుండా, స్వార్థం అనేది అసూయ అనేది మనలో లేకుండా మరి పరిశుద్ధంగా నిర్దోషంగా మనం బ్రతకాలని తండ్రి అయిన ఆశ కోరిక మీకు అందరికీ అర్థమైంది కదా ప్రియులారా. అందరికీ వందనాలు. ఆయనకి ఇష్టమైన జీవితాన్ని మనం మరి బ్రతకాలని.